ఒంగోలు గోవు, ఒంగోలు గిత్త ఈ ప్రాంతంలో పుట్టి పెరిగింది. ప్రపంచం మొత్తానికి ఆ పేరు సంపాదించిపెట్టింది. ఏ ప్రాంతంలో అయినా సరే కవులు, కళాకారులు వాళ్ళు పుట్టి పెరిగిన ప్రాంతంలో ఉన్న అనుభవాలనే గొప్పగా వర్ణిస్తారు. ఇది సహజం. వడ్డాది పాపయ్య గారు ఉన్నారు శ్రీకాకుళంలో. ఆయన చిత్రాలు ఆడవాళ్ళకి కండలేస్తాడు ఆయన. ఆయన చూసింది ఏంటంటే అక్కడ చిన్నప్పటి నుంచి వాళ్ళు కాయ కష్టం చేసే ఆడవాళ్ళందరూ కూడా బాగా పనిచేస్తారు. వాళ్ళకి అన్నీ కూడా కండరాలు మంచిగా మజిల్స్ ఉంటాయి. ఆయన బొమ్మలన్నీ అలాగే ఉంటాయి. ఏదైతే చూశాడో దాన్ని ప్రతిబింబిస్తారు. అది కవి అయినా, కళాకారుడైనా, చిత్రకారుడైనా, శిల్పి అయినా, ఎవరైనా. మరి భారతదేశంలో, దక్షిణ భారతదేశం, ఉత్తర భారతదేశంలో ఎక్కడ చూసినా సరే ఏ శివాలయంలోకి వెళ్ళండి, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న నందినే అక్కడ ఉంటుంది. అంటే మీ ఒంగోలు జాతి ఆవునే ప్రామాణికంగా తీసుకున్నారు శివుడు వాహనం కింద. ఇది నేను చెప్పిన మాట కాదు. మరి మీ గుజరాత్లో, రాజస్థాన్లో కూడా శివాలయాలు ఉన్నాయి. మరి అక్కడ కాంక్రేజ్ కొమ్ములు ఇలా ఉంటాయి ఆకాశంలోకి, గిర్రు కొమ్ములు ఇలా అడ్డంగా ఉంటాయి. కర్ణాటకలో హలికర్ కొమ్ములు నిటారుగా ఉంటాయి. మరి అక్కడ శివాలయంలో వాళ్ళ కళాకారులు ఆ విగ్రహాలు ఎక్కడా పెట్టలేదు, మన ఒంగోలునే ప్రామాణికంగా తీసుకున్నారు. చూడండి, భారతదేశం మొత్తం చిన్న కొమ్ములతో నందీశ్వరుడు ఉంటాడు. చెవులు ఇలా ఆలకిస్తా ఇలా అడ్డంగా ఉంటాయి. అందుకని ఇంతకన్నా గొప్ప ప్రాణి ఈ భూమండలంలో లేదు. -2 డిగ్రీస్ నుంచి 55-60 డిగ్రీల టెంపరేచర్లో కూడా యజమాని చెప్పిన మాట విని మీరు గడ్డి పరక కట్టేస్తే కూడా నుంచుంటుంది, దాని బల ప్రదర్శన చేయదు. అంత క్రమశిక్షణ గలది ఒంగోలు గిత్త. అలాంటి ఒంగోలు గిత్త సంతతిని మనం పెంచాలి. దీనికి మనం అందరం కలిసి పని చేయాలి. మనం అందరం దీన్ని కోరుకుంటున్నాం అన్న విషయం తెలియాలి.